ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు సొరకాయ ములక్కాయ రెండు కలిపి సాంబార్ అయితే తయారు చేస్తున్నాను. పొట్టు తీసాను. ఈ ఒక 2 ములక్కాయలు తీసుకున్నాను, ఒక సొరకాయ మొత్తం వేసేస్తాను. చాలా బాగుంటుంది సాంబారు. ఈ రెండు కలిపి సాంబార్ అన్నమాట. ములక్కాయ సొరకాయతో సాంబార్ చేసేద్దాం ఫ్రెండ్స్. పప్పు అయితే నేను నానబెట్టేసాను. ఒక 2 చిన్న కప్పులు, 2 కప్పులతోటి పప్పు నానబెట్టేశాను. రోజు ఈ పప్పు అయితే ఇప్పుడు సాంబార్ అయితే తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, పప్పు రెడీగా నానబెట్టి ఉంచేసాను. ఇవి మంచిగా కడిగేసి శుభ్రంగా ముక్కలు చేసి రెడీగా ఉంచుతాను.
ఫ్రెండ్స్, నేనైతే పప్పు ఒక 2 కప్పుల మందం అయితే శుభ్రంగా ఒక గంట సేపు నానబెట్టి రెడీగా ఉంచేసాను. మంచిగా నానిపోయింది అనమాట. ఇందులో మంచిగా ఎసరు పోసేసి పప్పును మంచిగా ఉడకబెట్టేద్దాం మెత్తగా. వాటర్ పోస్తాను. ఒక్క నిమిషం ఉండు నాన్న, నీకు ఇస్తాను. మనిషి ఏ పని చేస్తే అది కావాలి. అలాగే వాటర్ అయితే పోస్తున్నాను. నానింది కాబట్టి మంచిగా ఉడికిద్ది, సరిపోతాయి వాటరు. సరిపోతాయిలేండి మంచిగా. ఇందులో ఉప్పు కానీ పసుపు కానీ ఏం వేయకుండా దీన్ని ఇలాగే మంచిగా ఉడకబెట్టేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, పప్పు అయితే మంచిగా రెడీ చేస్తున్నాను. పొయ్యి వెలిగిచ్చేసాను. మంచిగా ఒక పావు గంటలో మంచిగా ఉడికిద్ది అనమాట. ఓకే, మెత్తగా ఉడకబెట్టేసి రెడీగా తాలింపు పెట్టేసుకుందాం అనమాట. ఈలోగా ములక్కాయ పొట్టు తీసేసానుగా, మొత్తం సొరకాయ పొట్టు తీసేసాను కాబట్టి ఇవి అవన్నీ మంచిగా కట్ చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ నూరుకొని అన్నీ రెడీగా ఉంచేద్దాం తాలింపుకి. పప్పు అయితే ఉడికింది, కూరగాయలు అయితే తరిగేసిన సాంబారు రెడీ చేసేద్దాం. కళాయి మంచి గిన్నె పెట్టేసాను, పప్పు కుక్కర్దే కడిగేసి శుభ్రంగా. ఆయిల్ అయితే ఒక 3 చిట్లన్నర అయితే పోసేసాను. ఫస్ట్ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి తాలింపుకి వేసేద్దాము. నూనె వేడెక్కింది. అబ్బో, నా మీద పడుతున్నారేంటి? నేనేమన్నాను మిమ్మల్ని? ములక్కాయ సొరకాయ సాంబార్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కసారి తయారు చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. పసుపు వేసుకుందాము. కొద్దిగా ఆనియన్ కొంచెం దూరగా వేగితేనే బాగుంటుంది. కొద్దిగా పచ్చి పచ్చిగానే ఉంది కదా, కొద్దిగా పెద్దగానే పెట్టేశాను మంట. అల్లం వెల్లిపాయ పేస్టు రెడీ చేస్తున్నాను. కొత్తిమీర, కరివేపాకు ఫస్ట్ తాలింపులు వేసేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు, ఎవరు? ఓకే బంగారం ఆడుకో. ఇవన్నీ ఒకసారి తిప్పేద్దాము. సొరకాయ, ములక్కాయ ముక్కలు మంచిగా వేసేస్తున్నాను. వేసి ఒక చెంచాడు ఉప్పు, సారీ పసుపు, తర్వాత ఉప్పు అన్నమాట. ఉప్పు కూడా వేసేస్తున్నాను ముక్కలకి. ఒక చెంచాన్నర అయితే ఉప్పు వేసేసాను. పసుపు ఒక చెంచాడు. మొత్తం ఒకసారి కలియ తిప్పేద్దాము. మొత్తం తిప్పేసుకోవాలి. ఓకే. ఒక్క 5 నిమిషాలు అయితే చక్కగా ఈ ముక్క ఉడికేలాగా మూత పెట్టేస్తున్నా నేనైతే. ఉడకాలి. ఒకసారి ముక్కల్ని తిప్పేద్దాము. ఉడుకుతున్నాయి మంచిగా. ఓకే, చెయ్యి తిరగట్లే. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కల మీదనే కారం వేద్దాం. కారం డబ్బా ఆడబెట్టిన ఇంతలోనే కారం దొరికింది. ఒక 2 చెంచాలు కారం వేస్తున్నాను. చాలు. కొద్దిగా సిమ్ములో పెట్టేసి ముక్కలు చక్కగా ఆ కారం పచ్చివాసన పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఫ్రెండ్స్, కూరగాయ ముక్కలు ఉడికాయి, ఉడికేసాయి. మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఒక్కసారి ఒక్కసేపు అంతా ఒకసారి కలిగి తిప్పేస్తా.
ముక్క మంచిగా ఉడికిందనమాట. చెదరకుండా తిప్పేసుకోవాలి. ఓకే నాన్న, ఇగో నేను కొద్దిసేపు సాంబార్ తయారు చేస్తున్నా. ఒక 5 నిమిషాలు ఆగు నాన్న. పప్పులో చింతపండు పులుసు నేను చెప్పలేదు కదా, చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంత సైజ్ తీసుకొని నానబెట్టేసి పప్పులో పులుసు పోసి రెడీగా ఉంచేసాను. పోసేస్తున్నాను. పప్పు రెండు కలిపి పోసేస్తున్నా. ఓకే, సరిపోయిందనమాట. ఇప్పుడు పెద్ద మంట పెట్టుకోవాలి. ఒక 5-10 నిమిషాలు మరగబెట్టి చక్కగా కొత్తిమీర వేసేసాను, కరివేపాకు కూడా వేసేసాను తాలింపులో. ఇది చక్కగా ఒక 10 నిమిషాలు మరగబెట్టుకోవాలి మూత పెట్టేసి. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. కొంచెం సప్పుడే ఉంది, వేస్తున్నా. ఒక చెంచా మందం ఉప్పు సప్పుడు ఉంది, చాలు. ఓకే, ఈ సాంబారు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మరగబెడదాం ఫ్రెండ్స్ మూత పెట్టేసి. పొంగు పడుతుంది సాంబారు, చూసారు కదా మంచిగా. ఇంకొక 5 నిమిషాలు అయితే మరిగిపోయింది అనమాట. ఫైనల్గా సాంబార్ చూసేద్దాం. అబ్బో నాయన చుట్టుపక్కల అన్నీ పడిపోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మంచిగా సైడ్ ఎమ్మటి ఇట్లా నూనె తెప్ప కూడా వచ్చేసింది. ఇలా రావాలన్నమాట. సిమ్లో పెట్టుకొని మంచిగా 10 నిమిషాలు ఇట్లా మరగబెడితే పొంగకుండా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, కమ్మటి వాసన వస్తుంది. అయితే దీనిపైన మసాలా వేసుకోవాలి. నా చాకులన్నీ కింద పడిపోయినాయి. మసాలా నేను ఎప్పుడైనా ఎంటీఆర్ సాంబార్ మసాలా అయితే తప్పకుండా వేస్తాను అనమాట. సాంబార్ అంటే ఇదిగో ఇదే వేస్తాను ఎప్పుడైనా. చించేస్తాను. అబ్బో సాంబార్ మొత్తం వేస్తాను. అదే సాంబార్లో ఈ పొడి మొత్తం వేస్తా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మొత్తం వేస్తున్నాను. వేసేసి వాసన పోనీయకుండా మూత పెట్టేసి 2 సెకండ్లు అలా ఉంచేసి బంద్ చేస్తా. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ములక్కాయ సాంబార్, ములక్కాయ సొరకాయతో సాంబార్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది friends. Okay, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.